ఓం గంగణమతే నమ సరస్వత్యే నమ నమ శివాయ శివాయ శివాయన క్లీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతు మాతృపేణ సంస్థా నమస్తే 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 నమోం నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాలికాయ నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరంబైకాయ నమో మాతృభ్యో పితృభ్యోషిభ్యోరుభ్యో నమో నమో శ్రీమాత్రే నమో యూట్యూబ్ ప్రేక్షకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు మీకు నీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకుంటే తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇత్య ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరు లొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలని జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధపతి యొక్క రంగా ఉండాలి అష్టమస్థానంలో పాపగ్రహాలు కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగాలు చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకుంటే అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాస్త్రం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ ఉండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో గనక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా పాప గ్రహాలు ఉంటాయి గనక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపము పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి రంగంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్ర కారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు రంగంగా ఉంటే కలత్ర కారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి రంగంగా ఉండాలి ఈ యొక్క దశ అంతర దోషంలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది బధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు అంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యునమైన దాంపత్యం దీపించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివ పార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే గనక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే గనక అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినించం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పశుకుమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటాయి కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పశుకుమ్మల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీక్షంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం ధనస్సు రాశి జాతకులు ఏ రాశి వాళ్ళని వివాహం అనుకూలత ఉండదు అనేది విశ్లేషణ చేసుకుని లోతైన విశ్లేషణ చేసుకుని మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశ్వాసం ఆ సంవత్సరంలో రాశి జాతుకులు చూసుకుంటే ఈ యొక్క శనిశ్వరుడు ఒక వీక్షణ ధనసరాశి మీద పడుతోంది మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు అంతా కూడా ధనసుని వీక్షణతోటి దశమ వీక్షణతో చూస్తున్నారనమాట రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే స్వరాహీన రాశి జాతకులని వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో కూడా పాదభేదాలతోటి నక్షత్ర పాదభేదాలతోటి స్వరాశి అయినప్పటికీ కూడా వివాహం చేయవచ్చు అని చెప్పేసి ఉంటుంది జాతకాన్ని మనం అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి జాతకంలో కొన్ని గ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉండాలి అది జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే యోగకరంగా ఉంటుంది కానీ ప్రత్యేకమైన సమయంలో మాత్రమే చేసుకోవాలి తద్వారా మీకు అనుకూలత ఉంటుంది ఎక్కువ శాతం అంతా కూడా వివాహానికి అనుకూలత కాదని చెప్పడం జరుగుతుంది మరియు ద్వితీయ స్థానం అంతా కూడా మకర రాశి అవుతుంది ద్వితీయ వ్యయస్థానాలు అంతా యోగకరం కాదు ద్వితీయ స్థానం అంటే చెప్పేసి అంటే ధనస్థానము కుటుంబ స్థానం అని చెప్పేసి అంటారు మకర రాశి జాతకులు రెండో రాశి అయిన మకర రాశి జాతకులు కూడా ధనశ రాశి జాతకులకి ఎంత అనుకూలిస్తారు గ్రహ కుదరదు ఈ యొక్క శైషుడు ఆధిపత్యం ఉంటుంది ఈ యొక్క దశానాథుడు యువకరంగా ఉండడు పరస్పరం వైరం అనేది ఉంటుంది మనస్పరదం రావడానికి ఆస్కారం ఉంటుంది పూర్వకాలంలో జాతకాలు ఎక్కువగా చూసుకోకుండా వివాహం చేసినా గానీ వాళ్ళకంతా కూడా మన పూర్వీకులకి తండ్రి కానీ తాతలు కానీ వాళ్ళకంతా కూడా పూర్వజన్మని చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వాళ్ళకి గ్రహస్థితికి అంతా కూడా మెరుగ్గా లేకపోయినా కానీ పూర్వజన్మ పుణ్యం అంతా కూడా రక్షిస్తూ ఉండేది ఇప్పుడు ప్రస్తుత కాలంలో అంత మంచిగా లేదన్నమాట అందుకని చెప్పేసి పూర్వ పూర్వీకులు చేసిన పుణ్యం మనం చేసుకున్న పుణ్యం అంత ఎక్కువగా ఉండదు ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎక్కువగా పుణ్యాన్ని ఆచరించాలి దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేసుకోవాలి యజ్ఞాతి పదవులు చేస్తూ ఉంటూ ఉండాలి తనస్సు రాశి జాతకులకి మకర రాశి జాతకులు అనుకూలత కాదు గ్రహమైత్రి ఉండదు కాబట్టి మరియు వ్యయ స్థానాధిపతి అయిన వ్యయ రాశి అంతా కూడా చూసుకుంటే అంగారకుడు ఇక్కడ వృచ్చిక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు వృచ్చిక రాశి వ్యయస్థానం అవుతుంది ఈ యొక్క పన్నెండో స్థానాలు పన్నెండో పన్నెండో స్థానంలో ఉండే ఈ యొక్క పన్నెండో ఇంట్లో ఉండే మృతికి రాశి కూడా అంత అనుకూలత కాదు ఎందుకంటే అంగారకుడు ఇక్కడ మిత్రత్వం ఉండదు ఏ స్థానం అంతా కూడా అప్పుల స్థానం అని చెప్పేసి అంటారు మానసికమైన ఇబ్బందులు కాని మానసికమైన అశాంతి కాని తరచుగా గొడవలు అవుతుండడం కానీ ఇటువంటి ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉండడం గాని పరస్పరంగా అందరికి కూడా ఇట్లాంటి ఇబ్బందులు అనేది ఉండడం గాని అందరికీ అనే కాదు గ్రహచార రీత్యా కొంతమందికి ఇట్లా జరుగుతున్నాయని చెప్పి విశ్లేషణ లోకే విశ్లేషణ చేసుకొని చెప్పడం జరుగుతుంది ఇటువంటి పరిష్కారాలు ఆచరించుకోవడం వల్ల వీళ్ళు వివాహానికి ఆ అనుకూలత అవుతుంది ఈ జనతకంలో ప్రధానంగా చూసుకుంటే స్థానం అంత అనుకూలత కాదు రెండవ స్థానము స్థానము రెండవ రాశి అయిన రెండో రాశి ధనసు రాశి నుంచి రెండో రాశి అంతా కూడా చూసుకుంటే మకర రాశి అవుతుంది పన్నెండో రాశి అంతా కూడా చూసుకుంటే వృక్షిక రాశి అవుతుంది ఈ రెండో రాశిలో అంత అనుకూలత కాదు మరియు సప్తమ స్థానాధిపతి అయిన ఈ యొక్క ధనస రాశి నుంచి మిథున రాశి అంతా కూడా సప్తమ స్థానాధిపతి సమసప్తక వీక్షణ సమసప్తకాలు అని చెప్పేసి అంటారు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రంగాలు అందుకని చెప్పేసి అని మిథున రాశి జాతకులు కూడా రాశి మైత్రి ఉండదు పరస్పరం అంతా కూడా చూసుకుంటే ద్విశాప రాశులు అని చెప్పేసి అంటారు ద్విష రాశులు అంతా కూడా తాను ద్వంద్వ వైఖరి ఎక్కువగా ఉంటుంది మనస్పర్ధలు రావడం కానీ ఆర్థిక సమస్యలు ఉంటుంది సంతాన సమస్యలు ఉండటం కానీ ఎటువంటి జరగడానికి ఆస్కారం ఉంటుంది అన్నింటి దాంపత్యం లేకపోవడం ప్రేమ ఆరోగ్యకరంతా కూడా తీగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది తరచుగా జాతక ప్రభావమే ఎక్కువగా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మీ జాతకంలో కొన్ని గ్రహాలు ఉంటే ఇటువంటి జరగచ్చు అని చెప్పేసి చెప్తున్నాను అందుకని చెప్పేసి లోతైన విశ్లేషణ చేసుకుంటే కనుక వివాహానికి అనుకూలత ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే ద్వితీయ వ్యయస్థానము సభసంకకాలు మరియు షష్టమ స్థానం కూడా అంత అనుకూలత సష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే ధనసు రాశి నుంచి వృషభ రాశి సష్టమ స్థానం అవుతుంది అంత అనుకూలత కాదు ప్రధానంగా మీకు అంతా కూడా చూసుకుంటే మిత్రత్వం ఉండదు ఇక్కడ బృహస్పతి రాశి అధిపతి అవుతాడు ఋషభ రాశి అధిపతి శుక్రుడు అవుతాడు పరస్పరం అంతా కూడా ఇద్దరు కూడా గురువులు అయినప్పటికీ కూడా పరస్పరం అంతా కూడా వైరం అనేది ఉంటుంది స్వల్పంగా వైరం ఉంటుంది అందుకని చెప్పేసి అని ఇక్కడ రాశి మైత్రి కుదరదు గ్రహ మైత్రి కుదరదు మరి ఇక్కడ చూసుకుంటే సష్టమ స్థానము అష్టమ స్థానం చూసుకోవాలి అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పాడు సష్టాష్టకాలంతా కూడా గొడవలు మనస్పర్ధలు ప్రతి విషయంలో కూడా ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు అవుతూ ఉండడం కోటు సమస్యలలో బాధపడుతూ ఉండడం ఇటువంటి సమస్యలు అనేది ఉంటుంది ధనసు రాశి జాతకలంతా కూడా నిషం కూడా దైవికమైన చింతన ఎక్కువ ఉంటుంది దానధార ధార్మికమైన జీవితం జీవించడం నిషం కూడా దానాది కార్యక్రమాలు చేయడం కానీ భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేయడం కానీ వ్యాపారాలు ఎక్కువ చేస్తూ ఉండడం ప్రతినించం కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేయడం ఖాద్య సంపద సంపాదించడానికి మంచి ఉన్నతమైన స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ ఎడ్యుకేషన్ బిజినెస్ కానీ మరియు ఇక్కడ స్టార్ట్అప్ బిజినెస్ కానీ ఎక్కువగా అనేది జరుగుతుంది మంచి బిజినెస్ చేసినా కానీ వ్యాపారంలో మంచి పేరు ప్రఖ్యాతలు భావించడానికి ఆస్కారం కర్కాటక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు ఎందుకని చెప్పేసి అంటే ఇక్కడ అష్టమ స్థానం అంత అనుకూలత కాదు షష్ట స్థానం అంతా కూడా అనుకూలత కాదు కాబట్టి ఈ రాశులు షష్ష్టకాలం జరంగా అందుకని చెప్పేసి నేను విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ స్వామి వారి శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయాయ స్మరణ మాత్రే సంతృష్ట నామాని జపాన్ని ఆచరించడం అదృష్ట యోగం సిద్ధించడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఈ యొక్క శివ పార్వతుల కళ్యాణం సీతారాముల కళ్యాణం కానీ వెంకటేశ్వర కళ్యాణం కానీ తరచుగా చేయిస్తూ ఉండడం అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపు కుమ్ముల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో ఆరంగా చేసి ఒక మాలలాగా చేసి తరచుగా సమర్పిస్తూ ఉండడం పసుపు రంగు వస్త్రాన్ని ఎరుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి తరచుగా సమర్పిస్తూ ఉండడం తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా சாந்திஹுமா காரியம் பகலாமகி சாந்திஹுமா காரியமா பிரச்சங்கராதேவி சாந்திஹுமாதி காரியம் தோமாவதி சாந்தி உமா காரியம் வல்ல அதிசீரங்க கல்யாண யோகம் மாதங்கேஸ்வரி பிரீத்தரங்க ராஜசியாமல யஜிக்க அதிசீரங்க கல்யாண யுகம்